Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్కి ధైర్యం లేక ఇలా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. ఇంతకీ ఎవరు ఆ వ్యాఖ్య అన్నారు ఏంటి అనే అంశాన్ని తెలియజేయబోయే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ధైర్యం లేనివాడా లేదా ఎటువంటి వ్యక్తి అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాయలసీమకి ఒక కల్చర్ ఉంటుంది. ఏంటి అంటే సాధారణంగా రాయలసీమ వాళ్ళు ఎక్కడా కూడా మహిళలకు కానీ ఆడపిల్లలకు కానీ వాళ్ళ జోలికి వెళ్ళరు. వాళ్ళకి ఎన్ని పగలున్నా ఎంత ఫ్యాక్షన్ గొడవలు ఉన్నా ఏమన్నా ఉన్నాయి కానీ రాయలసీమ అనగానే చిన్నపిల్లల జోలికో ఆడవాళ్ళ జోలికో మాత్రం ఖచ్చితంగా వెళ్ళరు. అది రాయలసీమ యొక్క కట్టుబాటు అనివ్వండి, వాళ్ళు ఫాలో అయ్యే విధానం అవనివ్వండి అది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అసలు ఆ కట్టుబాట్లు ఏమీ లేవు. సాధారణంగానే మహిళలను గౌరవించుకోవాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడ దానికి అతీతంగా మహిళలను కించపరచడం కావచ్చు, అవమానపరిచేలాగా మాట్లాడటం కావచ్చు, చిన్నపిల్లల సైతం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేశారన్నట్ల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పేరును ఉపయోగించుకొని మాట్లాడినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాలి కదా. అసలు మన పార్టీ ఏంటి, మన సంస్కృతి ఏంటి, నేను రాయలసీమ బిడ్డనే, మీరందరూ ఏంట్రా ఆడవాళ్ళను మా చిన్నపిల్లల్ని ఇలా తిడతా ఉంటారు అని చెప్పేసి ఖండించాలిగా. ఎక్కడ ఖండించాల. సో ఇప్పుడు ఆ యొక్క ఖండన గురించే మాట్లాడింది ఎవరో కాదు, తనతో పాటు రక్తం పుంజుకొని పుట్టిన తోబుట్టువు ys sharmila గారు. షర్మిల గారు ఏమన్నారో ముందు మీకు వినిపించి ఆ తర్వాత దానిపైన మనం విశ్లేషణ చేసుకుందాం.
మాట్లాడమని ఒక రకంగా ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారే. ఒక్కసారైనా నిలబడి ఇది అన్యాయము, ఇలా చేయటానికి వీల్లేదు అని ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పుంటే ఇవి ఆగేవి. కానీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు. సోషల్ మీడియాలో ఇంత నీచంగా వ్యవహరిస్తున్న వాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పలేదు. సోషల్ మీడియాలో మా గురించి ఎన్నో అబద్ధాలు అబద్ధాలు చెప్పారు, అక్రమ సంబంధాలను అంటగట్టారు, నీచంగా అవమానించారు, తిట్టారు, బూతులు కూడా మాట్లాడారు. This is not right. Social మీడియాలో ఇది ఆగాలి. జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలు నేను కాబట్టి చెప్పగలుగుతున్నా, ఇటీవల కాలంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒక సైతాను సైన్యం వైసీపీ ఏర్పరచుకుంది సోషల్ మీడియాలో వాళ్లకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద దాడులు చేయడానికి. ఇది సహించరాని విషయం. ఒక మహిళ మీద దాడి చేయాలి అంటే అది ఒక ఫిజికల్ దాడే అవ్వాల్సిన పని లేదు. ఇలా సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం is even worse than that. మీకు ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడాలి తప్ప ఇలా తెర వెనక ఇంత నీచంగా మాట్లాడడం ఎథికలీ వెరీ రాంగ్. అసలు ఎవరైనా ఈరోజు మహిళలు రాజకీయాలలో ఉండాలి అంటే భయపడే పరిస్థితి కల్పిస్తున్నారు. కుటుంబాలలో కమెంట్లు చదవకండి అని మేమే చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.
విన్నారు కదా, ఇక్కడ అనేక రకాలైన పాయింట్స్ ఉన్నాయి. ఏంటి అంటే, ఏదైనా సరే ఒక సద్విమర్శ చేయాలి. పోనీ ఇంకా రాజకీయ పరంగా మాట్లాడుకోవాలి అంటే కుటుంబానికి సంబంధించిన అంశాలు, వ్యక్తిగతకు సంబంధించిన అంశాలు ఎందుకు తెరపైకి వస్తాయి? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కానీ ఇంకెక్కడా కూడా ఖండించలేదు అని చెప్పి షర్మిల గారే అంటున్నారు. ఇక్కడ ఆవిడ ధైర్యం లేదన్నా, వైసీపీనన్నా ఎవరినన్నట్లు? స్వయాన జగన్మోహన్ రెడ్డి గారిని అన్నట్లు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఉన్నవాళ్లే కదా ప్రతి ఒక్కడు యాక్టివ్గా ఉండి రియాక్ట్ అయ్యేది. సో అలా రియాక్ట్ అవుతున్నప్పుడు అది జగన్మోహన్ రెడ్డి గారి కోసమే. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసిందేంటి? ఖచ్చితంగా ఖండించాలి, మన లైన్ ఇది కాదు అని. ఎక్కడైనా ఖండించారా? ఇంకా పేటరేగిపోయారు. ఇక్కడ ఒక విషయం గమనించండి, సాధారణంగా ఎవరి కుటుంబంలో అయినా సరే ఒక చెల్లికి అన్న ఉన్నాడంటే ఎంత రక్షణ అండి, ఇక ధైర్యం అనమాట ఆ చెల్లికి, మా అన్న ఉన్నాడు నన్ను ఎవరేం చేయలేరు అనే ధైర్యం ఉంటుంది. అటువంటిది ఇప్పుడు షర్మిల గారి భయం అంతా కూడా అన్న వాళ్ళనే అన్నట్లుగా ఉంది తన మాటలను బట్టి. సో ఒక వ్యక్తిని కించపరచాలి లేదా అవమానించాలి అని అంటే భౌతిక దాడులే చేయవసరం లేదు. ఆ విధంగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని మీకు ధైర్యం ఉంటే బయటకు రండి అంటే ఎవరికి ధైర్యం ఉండాలి ఇక్కడ? ఆవిడ అన్న ధైర్యం ఆ మీడియాని అడ్డం పెట్టుకొని చేసేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం లేదట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం ఉంటే ఏదైనా డైరెక్ట్గానే ఫేస్ చేస్తారు కదా, ఎందుకు ఫేస్ చేయట్లేదు అని తన యొక్క ఉద్దేశం బహుశా. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ రాజకీయాలు అనేసరికి రాజకీయాలు ఎలా ఉండాలా? సో ఎన్నికల సమయంలో ఎదుర్కోవాలి, పోరాడాలి, అంతేగాని ఈ విధంగా అసలు ఎన్నికలు లేవు, ఆ సమయం లేదు, ఈ సమయం లేదు, పైగా అధికారంలో ఉన్న సమయంలోనే ఆ విధంగా ఉంటే ఇంకా దాన్ని బట్టి ప్రజలకు ఏమైనా సందేశం వెళుతుంది? ఇవేంటి?
స్వయాన తోబుట్టువే ఆ రకంగా ఇట్లా అన్యాయం జరిగింది అని చెప్పేసి మాట్లాడుతుంటే ఇంక మిగిలిన ప్రజానీకానికి ఏమని న్యాయం చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆవిడ ప్రశ్నిస్తూ ఉన్నారు. పైగా ఎవరెవరు, వైఎస్ సునీతారెడ్డి గారు, తల్లికి విజయమ్మ గారు, అలాగే చెల్లెలు షర్మిల గారు, అలాగే చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారు, వీళ్ళకి సంబంధించి అక్రమ సంబంధాలు అంటగడుతున్నారు అని అని చెప్పేసి అంటున్నారంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే పాపం ఇంకెక్కడైనా ఉంటుందా? ఇక రంకులు అంటగడతా ఉండారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైనా సరే మన తోబుట్టు గురించి మాట్లాడితే వాళ్ళ చీల్చి చెండాడతాం. మరి అటువంటిది సొంత తోబుట్టుని ఎవరైనా వేరే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ ఖండించకపోవడం అంటే ఇదంతా ఏంటి, అసలు రాయలసీమ బిడ్డ అంటే ఎలా ఉంటారు ఏంటి అని అని చెప్పేసి అయితే మాత్రం ఇక్కడ అనేక రకాలైన ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో ఈ తరుణంలో ఒక సైతాన్ సైన్యం, సైతాన్ సైన్యం అంటే ఆషామాషి వ్యాఖ్య గదిలా, ఎందుకంటే వీళ్ళు ఫాలో అయ్యేది క్రిస్టియన్ మతాచారం కాబట్టి మామూలుగా హిందూ మతాచారంలో అయితే రాక్షస రాజ్యం అంటారు, లేదా రాక్షస సైన్యం అని అన్న అంటారు. కానీ ఇక్కడ వీళ్ళు క్రిస్టియన్ మతాచారాన్ని ఫాలో అవుతారు కాబట్టి సైతాన్, అక్కడ జీసస్ సైతాన్, జీసస్ వర్సెస్ సైతాన్ అన్నట్లుగా ఉంటుంది కాబట్టి సైతాన్ సైన్యం అని చెప్పేసి అయితే ఆవిడ అనడం జరిగింది. సైతాన్ అంటే మామూలుగా ఒక దెయ్యం పట్టిందనో, నీకు సైతాన్ పట్టిందనో ఏదో ఇక వాడుక భాషలో అలా పదాలు వాడుతూ ఉంటారు అనమాట. సో ఆ విధంగా సైతాన్ సైన్యం అంటే వా ఒక రాక్షస సైన్యాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు మెయింటైన్ చేస్తారు. రాక్షస సైన్యం అంటే ఏంటి, ఇక ఎక్కడికక్కడ అరాచకాలు సృష్టించేసి ఆకృత్యాలు ఎలా పడితే అలాగా, ఇంకా నరమాంస భక్షకులు ఉంటారు చూసారా, చాలా అసహ్యకరంగా, ఇంక ఇంకా దానికి పద్ధతి పాడు ఏముండదు అనమాట. ఎలా పడితే అలాగా మనుషుల మీద పడి, ఎవరి మీద పడి ఎవరి మీద పడితే అంటున్నారో, జంతువుల మీద పడుతున్నారో, ఎట్లా పడుతున్నారో కూడా ఇష్టం వచ్చినట్టుగా రక్కేసి లాగేసి ఆ పేగులు తీసేసి తినేస్తూ ఉంటారు చూసారా. ఆ టైప్లో రాక్షస సైన్యంలాగా ఇక్కడ సైతాన్ సైన్యం అని చెప్పేసి ఇక్కడ శర్మ గారి యొక్క ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళు ఎవరి మీద అటాక్ చేస్తారా, ఎందుకు చేస్తారా, ఏంటి, ఏ విధంగా చేయాలా అనేది ఏముండదు. ఎవరైనా సరే ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారిని అంటే చాలు, పోనీ అనకపోయినా చాలు, అది తలనొప్పే. అనకపోవడం అంటే ఎలాగో తెలుసా మీకు, మన ఇండియన్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారిని పొగిడినా చాలు, ఆటోమేటిక్గా ఇక జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినట్టు ఫీల్ అయిపోయి ఆయన కూడా పర్సనల్గా హ్యూమిలియేట్ చేశారు. ఎవరో కాదు, పైగా స్వయాన మాజీ మంత్రి కొడాలి నాని గారే అట్లా అన్నాడు. ఆ హ్యూమిలియేషన్ ఆ విధంగా ఉంటుంది. సో ఇక వీళ్ళు ప్రజాప్రతినిధులు ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉన్నప్పుడు ఇక సామాన్య ప్రజలు ఎలా ఉండాలి? ఇక ఓహో వీళ్ళకి అధికారంలో ఉన్న లాభాలు ఇది లేదు, ఎలా ఉన్నా సరే ఇక ఆ యొక్క విచక్షణ కోల్పోతూ ఉన్నారన్నమాట. మనకి ప్రజలు అధికారం ఇచ్చారు, మనం మంచి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి, అందు గురించి మనల్ని గెలిపించారు అన్న ఆలోచన ఉండదు. ఇక ఏకాడికి మనల్ని ఎవరైనా మాట్లాడిన వాళ్ళని వ్యతిరేకించాలి. వ్యతిరేకించడం అంటే ఏ రకంగా వ్యతిరేకించాలి? సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఒకటి వ్యక్తిత్వ హననం, లేదా రెండు కక్షపూరిత చర్యలతో వాళ్ళపైన అక్రమ కేసులన్నా బనాయించాలి, లేదా దాడులన్నా జరగాలి, ఇవే కదా. సో ఈ విధంగా జరగబట్టే అక్కడ వైసీపీ పరిస్థితి చరిత్రలో ఎలా ఉండబోతుందో తెలుసా? ఒకే ఒక్కసారి ఒక ఏది రీజనల్ పార్టీ అనేది వచ్చి ఒకే ఒకసారి మ్యా మంచి మ్యాండేటరీతో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి ఇక ఆ తర్వాత పార్టీ ఊసే లేకుండా పోయిన మిగిలిపోయిన ఒకే ఒక్క పార్టీ వైసీపీ అని చెప్పేసి చరిత్రలో ఉండబోతుందని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆ యొక్క పార్టీకి సంబంధించిన అంశాన్ని ఒకటికి రెండు సార్లు వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. చేసుకోకుండా ఈ విధంగా కనుక వ్యవహరిస్తూ ఉంటే మాత్రం ఇక సాయంత్రం ప్రజలు వైసీపీని అయితే ప్రక్కన పెట్టేసే ప్రమాదం అయితే ఉంది అది వైసీపీ వాళ్ళకి. మరి చూద్దాం ఏం చేయబోతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys sharmila గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయనకి ధైర్యం లేక ఈ విధంగా సోషల్ మీడియాని అడ్డం పెట్టేసుకొని ఒక సైతాన్ సైన్యాన్ని అయితే మాత్రం సృష్టించుకున్నారు. దానివల్ల ఏంటి అని చెప్పేసి ఆవిడ ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.